సంగారెడ్డి డిస్ట్రిక్ట్ జహీరాబాద్ డివిజన్ మన మొగుడంపల్లి మండల్. ఇది ఏదైతే కనిపిస్తుందో ఇది బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్కి జస్ట్ మనకు ఒక త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే ఫోర్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. Twenty six lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం బెస్ట్ ల్యాండ్, ఛాన్స్ ప్రాపర్టీ. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది విలేజ్ అటాచ్లో ఉంటుంది, విలేజ్ ఆనుకుని ఉంటుంది. Twenty six lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇంకోటి ఏంటంటే ల్యాండ్ వరకు మన సంవత్సరకాలం మొత్తం కార్ వెళ్తుంది. ఇది బ్లాక్ టాప్ రోడ్ జస్ట్ మనకు ఒక త్రీ హండ్రెడ్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎనీ టైం సంవత్సరకాలం మొత్తం మనకి ల్యాండ్ వరకు కార్ వెళ్తుంది. మనకి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇది థర్టీ త్రీ ఫీట్ నక్ష దారి. దారికి ఏంటంటే ఫస్ట్ బిట్ ఉంటుంది మనకు. ఏంటంటే బ్లాక్ టాప్ రోడ్ ఇది. బ్లాక్ టాప్ రోడ్కి జస్ట్ మనకు టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఇదైతే సాల్ కనిపిస్తుంది ఏదైతే pure red soil area, all crop suitable. Present ఏంటంటే కందులు పంటలు పండిస్తున్నారు. All crop suitable, pure red soil area, urgent sale ఉన్న ప్రాపర్టీ. ఇన్వెస్ట్మెంట్ కోసం ఏదైనా పెట్టాల్సి ఉంటే పెట్టవచ్చు. Chance property, farmers purpose, best guest best guest house purpose. ఇంకోటి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ కోసం best property. Near by Hyderabad, near by Sangareddy, near by N H sixty five Mumbai హైవేలో ఉంటుంది. ఇక్కడ నుంచి జస్ట్ మనకి N H sixty five Mumbai highway twelve kilometer డిస్టెన్స్లో ఉంటుంది. Pure red soil area. Any time సంవత్సరకాలం మొత్తం మన ల్యాండ్ వరకు కార్ వస్తుంది. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, లోకల్ వీడియోస్ పెడతా ఉంటే చూస్తూ ఉండండి. ఎవరికైతే ల్యాండ్ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి మా ఛానల్ వీడియోస్ షేర్ చేయండి, వాళ్ళకి కూడా ల్యాండ్ తీసుకునేటట్లు విధంగా. ఇంకోటి ఏంటంటే డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది ఇది, ఓనర్ కాంట్రాక్ట్. రైతు బంధు, రైతు బీమా లాంటి అన్నీ వస్తున్నాయి. ఆల్ స్కీమ్స్ అవైలబుల్ ఉన్నాయి దీనికి. రైతు బంధు అంతా వస్తుంది.